మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని. అమ్మో చూడండి, ఇక్కడ మనం చూసాం దేవుని వాక్యములో దేవుని అనుగ్రహం లేదా దైవానుగ్రహం వ్యక్తిని ఏం చేస్తుంది? మారు మనస్సు పొందడం కొరకు పలకాలి. మీరేం పలకపోతే మీకు అర్థం కాలేదనో అంతుపట్టం లేదనో అనుకుంటా నేను. ఇప్పుడు మారు మనసు పొందడానికి దేవుని యొక్క అనుగ్రహం ఏం చేస్తుంది? మనిషిని ప్రేరేపిస్తుంది. ఈ ప్రేరణకు లోనైతే మనిషి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంది? మారు మనస్సు పొందమని ప్రేరేపించే దైవిక ప్రేరణకు లోబడ్డ వ్యక్తి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంది? సో తల్లులారా, ఎట్లా కష్టమైన మీతోటి పలకట్లేదే, అర్థమై పలకట్లేదా, అర్థం కాక పలకడం లేదా? నేను చెప్పింది చాలా స్పష్టంగా తేటగా ఉన్న విషయాలే. దేవుని యొక్క అనుగ్రహం మనిషిని మారు మనసు పొందడానికి ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. పలకాల, పలికితే మీకు నిద్ర కూడా రాకుండా ఉంటారు. కనుక దైవానుగ్రహం పొందిన వ్యక్తి దైవ ప్రేరణ పొందుతాడు. దైవ ప్రేరణ ద్వారా మారు మనసు పొందుతాడు. మారు మనసు పొందడం ద్వారా పరలోక రాజ్యములో ప్రవేశించే మొదటి మెట్టు ఎక్కగలడు. ఇది దైవవాక్యంలో మనం చూస్తున్నటువంటి విషయం. అంటే ఒక వ్యక్తి మారు మనసు పొందడానికి ఎవరి అనుగ్రహం కావాలి? దేవుని అనుగ్రహం కావాలి. కనుక మారు మనస్సు అనేది కూడా దైవానుగ్రహమే అనేది దైవవాక్యంలో 2వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తున్నాం. చూడండి, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 35వ వచనానికి వచ్చినప్పుడు, నెహెమ్యా గ్రంథం దేవుని వాక్యము నుండి నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 35వ వచనం, 9లో 35 చదువు అమ్మా, చదువు, ఇంకొకరికి అవకాశం ఇవ్వండి, పర్వాలేదా? వారు తమ రాజ్య పరిపాలన కాలమందు నీవు తమ ఎడల గొప్ప ఉపకారములను తలంచలేదు. నీవు వారికి ఇచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని కూడా అనుభవించి ఉండి నిన్ను సేవించకపోయిరి.
ఇప్పుడు జాగ్రత్తగా వినండి. తమ చెడు నడతలను విడిచి మారు మనస్సు పొందరైరి. ఓ సిస్టర్ వినమ్మా, ముచ్చటుంది. ఏం విడవాలి చెప్పండి? చెడు నడతలు విడిచి, అర్థమవుతుందా సిస్టర్? చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందాలి. నేను చెప్పాను ఇందాక, చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందడానికి ఎవరి అనుగ్రహం కావాలి? దేవుని యొక్క అనుగ్రహం కావాలి. దైవానుగ్రహం పొందిన వ్యక్తి చెడు నడతలు విడుస్తాడు, మనస్సును మార్చుకుంటాడు. మనస్సు మార్చుకోకుండా చెడు నడతలను విడిచిపెట్టి మనస్సు మార్చుకోకుండా ఉన్న ఏ వ్యక్తి పరలోకానికి సరిపోడు, రాలేడు. కనుక ఈ రాత్రి చెడు నడతలను విడిచి మనస్సును మార్చుకుంటే తప్ప పరలోక రాజ్యంలో ఒక వ్యక్తి ప్రవేశించలేడు. కీర్తన 55:19కి వచ్చినప్పుడు చూడండి, దేవుని వాక్యములో కీర్తనలు 55లో 19వ వచనం, 55లో 19, పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనస్సు లేని వారై.
పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని వారై తనకు భయపడని వారికి.
ఇప్పుడు మీరు గమనించాలి, మారు మనసు లేకపోతే ఎవరికి భయపడరు? దేవునికి భయపడరు. నేనంటాను, దేవునికి భయపడని వ్యక్తి దేవుని రాజ్యంలో ఉంటాడా? ఉండడు. మారు మనసు గనక లేకపోతే చెప్పండి, దేవునికి భయపడడు. మారు మనసు కలిగిన వ్యక్తి దేవునికి భయపడతాడు. ఈ రాత్రి నీకు మారు మనసు లేదు అంటే నువ్వు దేవునికి భయపడే వ్యక్తివి కావు. మారు మనసు లేని ఏ వ్యక్తి కూడా దేవునికి భయపడడు. దేవునికి భయపడని ఏ వ్యక్తి కూడా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేడు. పరలోక రాజ్యములో దేవునితో ప్రభుతో కూడా కూర్చుండలేడు. ఈ రాత్రి దేవునికి మనం భయపడాలి. దేవునికి మనం భయపడాలి అంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి అంటే చెడు నడతలను విడిచిపెట్టాలి. చెడు నడతలను విడిచిపెట్టిన వాడు మారు మనసు పొందుతాడు. మారు మనసు పొందిన వాడు దేవునికి భయపడతాడు. 19వ వచనం, మారు మనస్సు లేని వారై తనకు భయపడని వారికి ఆయన ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు, వదిలిపెట్టాడు.
తనకు భయపడని వారికి
కనుక మనం చూస్తున్నాం, ఈ రాత్రి పరలోక రాజ్యం అనేది మారు మనసుతో చేరేటువంటి విషయం. మారు మనసు ఉండాల్సిందే. దేవుని యొక్క అనుగ్రహం నిన్ను మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తుంది. మారు మనసు పొందడం అవసరం. మారు మనసు పొందాలి అని కోరితే చెడు నడతలను విడిచిపెట్టాల్సిందే. అప్పుడే మారు మనసు పొందగలవు. మారు మనసు పొందకపోతే దేవునికి నీవు భయపడవు. దేవునికి నీవు భయపడకపోవడం ద్వారా దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవు. మారు మనసు పొందిన వ్యక్తి దేవునికి భయపడతాడు. దేవుని రాజ్యంలో కనపడే అవకాశం ఆ వ్యక్తి కలిగి ఉంటాడు అన్నది దైవవాక్యం చెప్పే సత్యం. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం 20వ వచనం. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం
మీ కొరకు నియమించిన
మీ కొరకు 3:20 మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న మీ కొరకు మీ పాపములను అద్భుతమైన రీతిలో విమోచించడము కొరకు, మిమ్ములను పాపము నుండి విడుదల చేయడము కొరకు క్రీస్తు యేసును తండ్రి అయిన దేవుడు పంపునట్లును,
క్రీస్తు యేసును పంపునట్లును పాపములు తుడిచివేయబడు
ఓ మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును. మారు మనసు పొందితే ఏం జరుగుతుంది?
పాపక్షమ.
పలకండి, ఏం పలకరు? పాపములు ఏమైతాయి? తుడిచివేయబడతాయి. తుడిచివేయబడడం అంటే బ్లాక్ బోర్డు ఉండేది వెనకటి దినాల్లో, ఇప్పుడు అన్ని కూడా మారిపోయారు. నల్లటి బ్లాక్ బోర్డు ఉండేది, దాని మీద అన్నీ కూడా రాస్తారు. రాసిన తర్వాత ఒక డస్టర్ ఉంటుంది. డస్టర్ అసలు పంతులు గారు ఎప్పుడు పిలుస్తున్నా తుడవటానికి అని ఎంత ఎదురు చూసేవాళ్ళము మేమైతే. డస్టర్ ఉంటుంది. ఆ డస్టర్ ఏం చేస్తారు మొత్తం చూసారా? నీ పాపములన్నీ కూడా ఒక పత్రం రాయబడింది. ఒక పత్రం అంటే మామూలు పత్రం కాదది, ఒక పెద్ద పత్రం. ఒకటి కాదు, రెండు కాదు, వందలున్నాయి, వేలున్నాయి. ఎన్ని చెడ్డ చూపులు, ఎన్ని చెడ్డ వినికిడి, ఎంత చెడు మాట్లాడావు, ఎన్ని రీతులుగా చెడు నడతలు నడిచావు, ఎన్ని రీతులుగా హృదయాంతరంగంలో చెడు ఆలోచనలు, దురాలోచనలు కలిగి జీవించావు, ఈ మొత్తం వెరసి ఎంతో పెద్ద పత్రం అది. ఆ పత్రం మీద ఉన్న ప్రతి పాపం తుడిచివేయబడాలని నువ్వు కోరితే, పాప పరిహారం పొందాలని ఆశిస్తే మారు మనసు నీకు అవసరం.
మారు మనసు పొందకపోతే పత్రం మీద ఉన్న పాపములన్నీ చెప్పండి తుడిచివేయబడతాయా? అట్నే ఉంటాయా? తుడిచివేయబడవు. తుడిచివేయబడకపోతే ఆ పాపాలకు నువ్వు శిక్ష అనుభవించక తప్పదు. పాపము వలన వచ్చు జీతం మరణం, అంటే రెండవ మరణం, ఆరని అగ్నిగుండం. కనుక నీ పాపములు అద్భుతమైన రీతిలో తుడిచివేయబడాలా అని నువ్వు కోరితే నువ్వు మనసు మార్చుకోవాలా, హృదయాన్ని ప్రభు వైపు మళ్లించుకోవాలా, నీ పాపములన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలా, అద్భుతమైన రీతిలో ఆయన మహా కనికరము పొందాలా. కనుక రాత్రి ఆలోచించు, నీ పాపముల విషయమై పశ్చాత్తాపడ్డావా? మనకు తెలుసు, ఒక భక్తుడు అంటాడు, నా పాపములు నా అతిక్రమములు నేను మోయజాలనంత బరువు.